Breaking news, NTR fans ఓ విమానంపై దేవర పోస్టర్ని ఆవిష్కరించారు. అది కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఎన్టీఆర్ కెరీర్లో అత్యంత భారీ బడ్జెట్తో గ్రాండ్ స్కేల్లో ప్రతిష్టాత్మకంగా రూపొందుతున్న దేవరపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. ఇటీవలే సినిమా నుంచి గ్లిమ్స్ వీడియో రిలీజ్ అయి సెన్సేషన్ క్రియేట్ చేసింది. గ్లిమ్స్ వీడియో సినిమాపై అంచనాలను పీక్స్కు చేర్చింది. దీంతో ఈ ఏడాది దేవర బాక్సాఫీస్ వద్ద 1000 కోట్ల బొమ్మ అవుతుందంటూ ఫ్యాన్స్ అయితే ఎంతో ఈగర్గా సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతం షూటింగ్ కూడా చివరి దశకు చేరుకుంది. మరికొద్ది రోజుల్లోనే సినిమా నుంచి టీజర్ రాబోతోంది. ఇక ఇదిలా ఉంటే కొంతమంది ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఏకంగా విమానంపై దేవర పోస్టర్ని ఆవిష్కరించారు. దేవర లుక్లో ఉన్న ఎన్టీఆర్ పోస్టర్ని అలా విమానంపై డిజైన్ చేయడంతో అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు కాస్త ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా దర్శనమిచ్చాయి. వీటిని చూసిన నెటిజన్స్ అయితే షాక్ అవుతున్నారు. విమానంపై దేవర పోస్టర్ని ఫ్యాన్స్ ఆవిష్కరించడం ఇప్పుడు సోషల్ మీడియాలో ఆసక్తికరంగా మారింది. గతంలో ఎవరూ ఇలాంటి పని చేయలేదు. అప్పట్లో రజనీకాంత్ కబాలీ సినిమా విషయంలో ఇలా జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఎన్టీఆర్కి ఆ ఘనత దక్కింది. ఎన్టీఆర్ దేవర పోస్టర్ని ఇలా విమానంపై ఆవిష్కరించడం ఫ్యాన్స్ని ఎంతగానో ఆకట్టుకుంటోంది. కొరటాల శివ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాతో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా వెండితెరకు ఆరంగేట్రం చేస్తోంది. Bollywood star hero Saif Ali Khan విలన్గా కనిపించబోతున్నాడు. సముద్రం బ్యాక్డ్రాప్లో హై వోల్టేజ్ యాక్షన్ డ్రామాగా రూపొందుతున్న ఈ చిత్రంలో ఎన్టీఆర్ తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం పోషిస్తున్నారు. రెండు భాగాలుగా తెరకెక్కుతున్న దేవర పార్ట్ 1 ఏప్రిల్ 5న ప్రపంచవ్యాప్తంగా తెలుగు, హిందీ, తమిళ, మలయాళ, కన్నడ భాషల్లో విడుదల కానుంది.